ఇప్పుడు వంశీ దగ్గరికి వెళ్ళి ఆ యాక్సెస్లో చూసి అసలు సోను ఏ టైంకి వెళ్ళిండు, ఎక్కడికి వెళ్ళిండు చూద్దాం.
చూస్తుండు, అటు ఇటు చూస్తుండు, ఎవరన్నా చూస్తున్నారా లేదా అని. అగో.
నువ్వు ఎందుకంటే ఎప్పుడు బాధపడుతుంటావు?
మరి ఎప్పుడు నన్ను బాధ పెట్టేటోళ్ళే వస్తున్నారు కదా.
ఆ మెంటల్ స్టేజ్ దాటిపోయిండు. అంటే రోడ్డు కనిపిస్తలేదురా.
క్లియర్గా కనిపిస్తలేదు.
ఇది ఓన్లీ షాప్ ఒకటి మాత్రమే కనిపిస్తుంది.
ఒక్క CCTV Footage కూడా కనిపించకపోవడం ఏందో నాకు అర్థం పడుతుంది. సో గైస్, నాకేం అర్థమవుతలేదు. ఇప్పటి వరకు మేము అన్ని విధాలుగా ట్రై చేసినాం. అంటే పాంప్లెట్స్ కానీ, తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడడం కానీ, సీసీ కెమెరాని అయితే ఇప్పటివరకు ట్రై చేయలేదు. ఒకసారి CCTV Footage కూడా చూద్దామని అనుకుంటున్నాం. ఫస్ట్ ఇక్కడ ఇంటి దగ్గర ఒకటి అయితే CCTV Footage అవుతుంది. Shree Annaకు ఫోన్ చేస్తే వంశీని అడగమని చెప్పిండు. సో ఇప్పుడు వంశీ దగ్గరికి వెళ్ళి ఆ యాక్సెస్లో చూసి అసలు సోను ఏ టైంకి వెళ్ళిండు, ఎక్కడికి వెళ్ళిండు చూద్దాం. వంశీ, అది కింద ఇంట్లో CCTV Footage ఉంది, I mean CC camera ఉంది కదా, సో దాని లాగిన్ సిస్టంలో ఉందంట కదా. ఒకసారి 7th date చూడవా? 7th కాదు, 27th.
Sonia కదా ఇది?
అది టైం ఏందిరా?
ఇది టైం చూపించాలి. ఇక నైట్ మిడ్ నైట్ అనుకుంటా, లేకపోతే 2కి అనుకుంటా.
అట్లా నడుచుకుంటూ పోతున్నాడు.
చూస్తుండు, అటు ఇటు చూస్తుండు, ఎవరన్నా చూస్తున్నారా లేదా అని. అగో. శ్రీరామ్ ఫోన్ చేసి అడిగాను సార్, షాప్లలో చూసిద్దాం, ఇక్కడ దొరికాను కదా, ఒక్కడే పోయిండు.
ఎందుకు ఏడుస్తున్నావు చిన్ను?
దొరకడా అన్న?
ఎందుకు దొరకడయ్యా? ఆల్రెడీ సీసీ కెమెరా ఫోటోస్ దొరికిందని చెప్పిన ఇంటికాడిది చూసినావు కదా ఆల్రెడీ.
చూసినా కానీ అక్కడ నుండి పోయేది మాత్రమే దొరికింది, కానీ వాడు అక్కడ నుండి ఎక్కడికి వెళ్ళిండో అవన్నీ మనకి ఇంకేం తెలియలేదు కదా అన్న.
ఏం కాదు, నువ్వు టెన్షన్ పడకు. నాకు ఆల్రెడీ కొన్ని ప్రూఫ్స్ ఉన్నాయి, కాకపోతే నేను ఇప్పుడే మాట్లాడని ఏం మాట్లాడతలేను, చెప్తా.
అన్నీ నాకే ఎందుకు ఇట్లా జరుగుతున్నాయి ప్రతిసారి?
నువ్వు ఎందుకంటే ఎప్పుడు బాధపడుతుంటావు? ఓకే,
మరి ఎప్పుడు నన్ను బాధ పెట్టేటోళ్ళే వస్తున్నారు కదా నా లైఫ్లోకి.
మా మమ్మీ ఏమో అట్లా అంటది.
ఈడేమో ఇట్లా చేస్తాడు. ఎవ్వరు నా బాధను ఎందుకు ఎవ్వరు అర్థం చేసుకోరు? నేను కూడా అమ్మాయినే కదా, నేను కూడా బాధపడతా కదా.
పెళ్లి చేసుకోవచ్చు కానీ మాట్లాడు మా ఇంట్లో ఒకటేసారి, ఎందుకు ఈ టార్చర్? ఓకే మాకు
అది వాడు మాట్లాడాలి కదా, నేను పోయి ఏం మాట్లాడాలి?
నువ్వు ఒక మాట నువ్వు మాట్లాడు కదా ఫస్ట్, నువ్వు స్టాండ్ తీసుకో కదా.
అసలు మా ఇంట్లో వాళ్ళు నాతో మాట్లాడట్లే అన్నా.
లేదా చెప్పు, నేను వచ్చి మాట్లాడతా కదా మీ ఇంట్లో పెళ్ళికి.
మా ఇంట్లో వాళ్ళు మాట్లాడట్లే అసలు, తెలుసా నాతో.
ఊకే నువ్వు బాధపడుతుంది ఎన్నిసార్లు, నాకెంత బాధ అనిపిస్తుంది తెలుసా? ఎన్నిసార్లు చెప్పినా నీకు ఏడవకు జున్ను ఏడవకు జున్ను అని చెప్పి చెప్పి ఆస్టాకు వస్తుంది నాకు.
నా రాతలా ఏడవడం ఒకటే ఉందేమో.
జున్ను మాకు బాధ ఉంటుంది జున్ను, నువ్వు ఏడుస్తుంటే. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఒక దిక్కు వాళ్ళ అమ్మ ప్రాబ్లం కూడా అర్థమవుతుంది నాకు. వాళ్ళ అమ్మ మాట్లాడేది కూడా కరెక్టే, ఒక నువ్వు మాట కరెక్టే, ఒక సోను మాట ఏంటంటే నిజంగా వాడి ఆ స్టేజ్ ఎలా వెళ్ళిపోయింది అంటే వాడి మైండ్ ఖరాబ్ అయిపోయింది కంప్లీట్గా. నువ్వు పెళ్ళి గిల్లి అనే వరకల్లా అందుకే చెప్పే పాయింట్స్ వినట్లే వాడు, ఆ మెంటల్ స్టేజ్ దాటిపోయిండు. నీకు అదే చెప్తున్నా, నీకేమో అర్థమవుతలేదు. మనం కరెక్ట్ అర్థమైతే కూర్చొని చెప్పి మాట్లాడుకొని చెప్పని చెప్పి చెప్తున్నాను నీకు.
ఎన్నిసార్లు అడిగినా అన్న నేను కూర్చొని కూర్చొని మాట్లాడదాం కూర్చొని మాట్లాడదాం అని. ఆడినకపోతే నేనేం చేయాలన్నా? అది కూడా నాదే.
ఏమో జున్ను ఎన్నిసార్లు చెప్తాను
నేను నా ఎఫర్ట్స్ నేను పెట్టినా వాడి ఎఫర్ట్స్ వాడు పెట్టాలి కదా. ఒక సైడ్ నుండి అయితే ఏం నడుస్తుంది? టూ సైడ్స్ ఉండాలి కదా ఒక రిలేషన్ అన్నప్పుడు.
ఉండాలమ్మా. కాకపోతే ఇప్పుడు ఏంటంటే మీరు చిన్నపిల్లలు కాదు కదా, ఎట్లా పెళ్లి ఫిక్స్ అయ్యారు పెళ్లి చేసుకోవాలని.
అది వాడికి ఆలోచన ఉండాలి కదన్నా. నేనేం చిన్నపిల్లగాన్ని కాదు, నేనేం నిబ్బాగానిలాగా చెయ్యొద్దు. నేను అరే ఈ పిల్లని కూడా అర్థం చేసుకోవాలి, ఆ పిల్ల కూడా నన్ను అర్థం చేసుకుంటది, ఫ్యూచర్లో మేమిద్దరమే కలిసి ఉండాలి అని.
మనం నువ్వు ఎందుకు వద్దంటావు? మీ ఇంటికోసం ఎందుకు వద్దంటున్నావు?
ఎవరు వద్దన్నారు? నేను రా అంటే వాడు వస్తలేడన్నా.
వాడు మేము వస్తామని చెప్తున్నాం కదా.
ఫస్ట్ వాడు మాట్లాడాలి కదన్నా. వాడు మాట్లాడింది డైరెక్ట్ వచ్చి మీరెందుకు మాట్లాడడము?
అవమ్మా మేమే వాడిని తీసుకొచ్చి మాట్లాడతాం మేమే.
మా మమ్మీ వాళ్ళు ముందే చాలా సీరియస్గా ఉన్నారు. మిమ్మల్ని ఒక మాట అన్నా నేను తీసుకోలేను.
వాడు మెంటల్ స్టేజ్ దాటిపోయిండు, నీకు అర్థమవుతలేదు. వాడు ఏం మాట్లాడలేడు ఇప్పుడు.
అవునన్నా, కానీ మా ఇంట్లో వాళ్ళు మిమ్మల్ని ఒక మాట అన్నా నేను తీసుకోలేను.
నీకు అర్థమవుతుంది చెప్పి కొంచెం అన్నా. వాడు మాట్లాడలేడు ఇంటికి వచ్చినా కూడా. అప్పుడు కూడా మేమే మాట్లాడాలి. నేను ఒకసారి ఇంటికి పోదామంటున్నా. ఫస్ట్ వాడు ఒక్కడు వచ్చి మీ ఇంట్లో మాట్లాడి, తర్వాత వచ్చి మాట్లాడి,
సరే అన్న, వాడు వచ్చిన తర్వాత ఖచ్చితంగా పోదాం.
వాళ్ళ అమ్మకి కూడా మాట ఇచ్చిన, అది కూడా దాటిపోయింది. వాళ్ళ అమ్మ ఫోన్ చేస్తుంది, మా చుట్టాలు ఫోన్ చేసి ఏం చెప్పాలి చుట్టాలు నాకు ఒక్క తెలియదు, ఎట్లా పడితే అట్లా మాట్లాడుతుంది తెలుసా సోను వాళ్ళ చుట్టాలు కూడా.
ఏందా నువ్వు టీమ్ లీడర్ ఏంటి అట్లా చేస్తున్నావు? వీడియోలలో చూసినా నువ్వు చేసేదేమో హెల్పింగ్ వీడియోలు, కానీ బయటనేమో నువ్వు ఇలాంటి పనులు చేస్తున్నావా?
కానీ నాకు నిజంగా ఎక్కడనో తేడా కొడుతుంది తెలుసా అన్న, వాడు మళ్ళీ ఏదైనా తప్పు చేస్తుండేమో అని.
దేనికి?
ఏ చెయ్యాలి జున్ను, ఇంకెందుకు అంత అంత అయినాక ఇంకేం చేస్తాడు జున్ను?
ఏమంటల్లానా?
ఏమో
బాధతో పోయిండేమో అనుకుంటున్నాను నేనైతే.
నేను అట్లా అనుకోవట్లేదు.
అరే వంశీ మీకు చెప్తాడు కదా, మీతోనే కదా తిరుగుతాడు ఎక్కువ వాడు.
తేడా నేను అదే షాక్ అవుతున్నా. నేను అసలు వచ్చేసరికి అసలు కనిపించలేడు. అప్పుడే వచ్చినా పొద్దున్నే పోయిండంట, నాకు అదే షాక్ అవుతున్నా నేను.
నైట్ పోయినట్టు కదరా.
అవునా?
ఏ టైం ఉంది Vamshi night footage?
Night footage 10 తర్వాత, 10 అందరు పడుకున్న తర్వాత అందరు ఎవరి వర్క్లో వాళ్ళు రూమ్లలో ఉన్నారు, వాళ్ళిద్దరు వెళ్ళిపోయారు అనుకుంటా.
అయితే నేను వచ్చే ముందు రోజు నైట్ పోయినట్టుండు. నేను లేను కదా నా వచ్చి నెక్స్ట్ డే చెప్పారు నాకు.
పక్కా రాడు, విజయవాడలో ఎటో పోతుంటాడు. ఎందుకంటే ఆ టైంలో బస్సెస్ ఇక్కడ నుంచి అవే ఉంటాయి. ఎందుకంటే నేను ఎల్బీనగర్ వాళ్ళు ఫస్ట్ ఎల్బీనగర్లో బస్సు ఎక్కాలి వాడు, ఇక్కడ నుంచి పోవాలి.
వెళ్ళే ముందు 2 రోజులు నాగడితోనే తిరిగిండు, కొంచెం క్లోజ్గా మూవ్ అవ్వడం.
నాగాడితో నాతో ఎప్పుడు ఉంటాడులే బ్రో, కానీ చెప్పలేడు అన్న అసలు.
ఈ పిల్ల బాధ చూడలేము, వాళ్ళ అమ్మ బాధ చూడలేము, దీని బాధ చూడలేము. వీళ్ళిద్దరు మంచి పెళ్లి చేసి ఒక స్టైల్లో సెట్ చేద్దామంటే అదే లేదు.
ఏదో ఒకటి అడ్డు పడుతుందన్న వాళ్ళకు కూడా పాపం. జిన్ను.
నా నమస్తే, బాగున్నా అన్న.
బాగున్నా.
మొన్న CCTV Footage తీసి పెద్దామని చెప్పిన, అంటే తీసేయండి ఒకసారి రా చెక్ చేసుకుంటా.
తీసి పెట్టాను.
మంచి ఒకసారి చూడు అన్న, ఒక 5 నిమిషాలు
కింద ఉంది.
కింద కింద ఇది యాడ్ చేద్దాం అన్న, నేను తీసి పెట్టాను ఇది ఫోటో. అంటే రోడ్డు కనిపిస్తలేదురా,
క్లియర్గా కనిపిస్తలేదు,
ఇది ఓన్లీ షాప్ కంటే మాత్రమే కనిపిస్తుంది, రోడ్డు కనిపిస్తుంది కదా. కానీ శంషాబాద్ బస్ స్టాప్లో పోవాలంటే ఈ గల్లీకైనా పోవాలి అందరూ.
కొంచెం అటు సైడ్ ఉంటే బాగుండు కెమెరా. ఏమో మనకి జస్ట్ ఇది ఫుట్వేర్ వరకే కనిపిస్తుంది.
కనిపిస్తలేదు కదా. సో జూమ్ చేయండి బయటికి. అయినా వాళ్ళు షాప్ బంద్ చేసిన తర్వాత నైట్ టైంలో పోయి ఉండొచ్చు కదా.
అయినా నైట్ టైం కూడా సీసీ కెమెరాస్ ఆన్లోనే ఉంటాయిగా.
ఉంటే కానీ ఫేస్ అంత క్లారిటీగా క్యాప్చర్ అవ్వదు మనకి.
అనేగో మనుషులు వెళ్తున్నట్టు వచ్చింది, నడుస్తున్నారు కానీ ఎవరో తెలియట్లేదు కన్ఫర్మ్గా. మనుషులు
ఇద్దరు ఒకడు ఉన్నాడేమో.
ఇద్దరు ఉన్నారు కానీ మనుషులు ఐడెంటిఫై చేయలేకపోతున్నాం, కానీ పోతున్నారు.
Thanks అన్న, బాయ్. అంత మంచిదే అన్న. నువ్వు నాకు గోల్డ్ షాప్ తెలిసిందండి, ఇది అడుగుదామా? ఆ గోల్డ్ షాప్ అడుగుదామా?
ఏసే వెరీ గుడ్.
बढ़िया, आप कैसे?
చిన్న హెల్ప్ అన్న.
చెప్పండి.
ఏంలే మనోడు ఒకడు మిస్ అయ్యిండు.
ఆహా!
అయితే ఇదే గల్లీకనే పోతారు కదా శంషాబాద్ బస్ స్టాప్ పోవాలంటే. సో సెర్చ్ చేద్దామని 27 డేట్లో ఒకసారి సెర్చ్ చేసుకుంటాం.
ఇగో చెక్ చేయండి.
ఎందుకట్లా
పక్కన పెట్టు.
ఇక్కడ పెట్టండి. యాక్చువల్లీ దానిది యాక్సెస్ అయితే లేదు ఈ స్క్రీన్ పైన. అదే ఫోన్‌లో యాక్సెస్ ఉంది అట్లా.
ఫోన్లో యాక్సెస్ ఉందా?
హ్మ్.
ఫోన్ చూడొచ్చా? ఇలా మనోడు కావాలని వెళ్ళిపోయినా అనమాట.
హుహు.
ఏం చేద్దాం నిన్ను చెప్పే.
ఏమో అన్న.
ఇది అన్న ఓకే చూస్తా.
స్క్రీన్ పైన
వర్షం పడ్డదా రోజు?
హ్మ్.
ఫార్వర్డ్లో చాలరు. ఇంట్లో బాగానే అనిపిస్తుంది రోడ్డు అంతా. కానీ ఇది వాడేనారా? ఇది వాడేనానే? అది ఏ కలర్ షర్ట్ వేసుకున్నాడు
గ్రీన్.
బ్రౌన్ అనుకుంటా,
గుర్తులేదా?
Brown max.
అప్పటికప్పుడు వెళ్ళిపోయింది కదా, ఎవరు చూడలే వెళ్ళేటప్పుడు. వెళ్తే తెలుస్తుంది. ఆ వీడియోలో అయితే బ్రౌన్ ఉంది ఇంటి దగ్గర దాంట్లో, ఇంటి దగ్గర వీడియోలో
ఏడా
ఓ ఇంటి దగ్గర వీడియోలో బ్రౌన్ కలర్ షర్ట్ వేసుకొని ఉన్నాడు.
బ్రౌన్ కలర్ షర్ట్. నీకు చికెన్లో బ్రౌన్ బ్లాక్ కనిపించిందా?
అట్లాంటి మోడల్ షర్ట్ వాడికి బ్రౌన్లో ఒకటే ఉంది.
అంతే.
ఎందుకు కొట్టినావు అసలు అన్న రోజు నైట్ నువ్వు?
సర్లే ఎందుకులే ఇంట్లో మాట్లాడదాం.
ఆడోళ్ళు కూడా ఇట్లా పోరేమో తెలుసా అన్న కొట్టినందుకు.
సర్లే వేరే షాప్లో ఎత్తుకుందాం, చూద్దాం, ఇంకా లేకపోతే
ఏడెత్తుకుతావు? ఏ షాప్నా సరే ఆ షాప్ ముందు మాత్రమే కనిపిస్తుంది, రోడ్డు మొత్తం కనిపించదు. వాళ్ళకి కూడా వాళ్ళు పెట్టుకోరు కదా, వాళ్ళ షాప్కి ఇంపార్టెంట్ అది మాత్రమే పెట్టుకుంటారు. ఏం చేద్దాం చెప్పు మరి?
ఏం చేద్దాం, నువ్వు కొన్ని డౌట్లు ఉన్నాయని మాట్లాడినావుగా.
వాళ్ళు నాకు వేరే ఫుటేజ్ దొరికింది, దాన్ని బట్టి చూస్తున్నా.
మరి ఒకసారి నాకు చూపి.
Thanks అన్న.
హోప్ తొందరగా అయినా మీకు కనిపించే.
Thank you అన్న, thank you so much. చాలా ట్రై చేస్తున్నాను అసలు అవ్వట్లేదు. ఇప్పటికి 5-6 డేస్ అయిపోయింది పోయి కూడా. ఎంత ట్రై చేస్తున్నాను, కలుస్తాము.
ఏంది బ్రో ఇంకెంత ఎతుకుతాం జన్ను?
ఇంకేం లాభాలు ఎన్ని కెమెరాలు ఎత్తుకున్నా, కానీ ఇంటి దగ్గర కెమెరా ఒక్కటే ఛాన్స్ మనకి, దాని తిరుగుని ఏదైనా కనుక్కోవాలి.
అరే ఇంటి దగ్గర నుండి ఇంటి దగ్గర ఓకే, ఇంటి దగ్గర నుండి ఎక్కడికి వెళ్ళిండు?
ఇంటికాడ ఎత్తికేం లాభం చెప్పు.
ఇంటి దగ్గర దొరికింది కదా ఫుటేజ్.
ఫుటేజ్ దొరికిందిగా.
అదే ఇంటి దగ్గర దొరికింది.
దొరికింది కానీ అన్న కనబడాలి అన్న, బస్ స్టాప్ కాడ ఇక్కడ దొరికితే బాగుండు అన్న.
అన్నా నీకు తెలుసు అన్నావు కదన్నా ఏదో.
ఇప్పుడు ఏం చెప్పాను రా, మాట్లాడతావా
అసలు నువ్వు తెలుసు అంటున్నావు, చెప్పన్నా. నాకు కూడా ఎందుకు ఇట్లా టెన్షన్లు పెడుతున్నావు?
అంటే ఇంకా క్లారిటీగా తెలియదు, జస్ట్ తెలుసు ఇట్లా మనలో ఎవరో డ్రాప్ చేసిర్రు అని చెప్పి తెలుసు, కానీ ఆ పర్సన్ ఎవరు ఏందనేది తెలియదు అనమాట.
నాకైతే హోప్స్ కూడా పోతున్నాయి అసలు.
ఏం చేద్దామన్నా?
కానీ సీసీటీవీ ఫుటేజ్లో జస్ట్ సోను గారు ఇంటికి ఇక్కడ CCTV Footage ఫస్ట్ సోను ఒక్కడే బయటకు వచ్చి ఉంటుంది, ఇద్దరు ఏమో అది తెలియదు ఇక.
సోను తర్వాత ఎవరు వచ్చారు?
ఇప్పుడు
పోయిన వాళ్ళు మనం ఆన్లైన్ వాళ్ళు షాప్కి వెళ్ళొచ్చి అడిగాను వెళ్ళొచ్చు.
ఎవరికైనా పోవచ్చు కదా, మనం అనలేము అది. కానీ బయటకు వచ్చే మాత్రం సోను ఒక్కడే వచ్చిండు. ఆ టైంలో మన ఇంకెవరు లేకుండా ఉన్నారు,
కానీ ఇప్పుడు గింతగానం వెతికినప్పుడు ఒక్క CCTV Footage కూడా కనిపించకపోవడం ఏందో నాకు అర్థం పడతలేదు.
నాకు అర్థం అవుతలేదు అసలు.
ఏందన్నా పిచ్చిలేస్తుంది నాకు.
ఏం చేద్దామంటే చెప్పరు మరి.
నాకు దొరుకుతాడులే.
నీకు తెలిసిన ఒకసారి క్లారిటీ అదే క్లియర్ చేయంగా అయిపోతుంది. నీకు తెలిసిన విషయాన్నే క్లారిటీ చేయని అయిపోతుంది ఇంకా.
అవును నీకు తెలుసు అంటున్నావు కదా, మరి అదేదో నువ్వే క్లారిటీ ఇచ్చేసే. ఇంకా
ఇది ఒక్కరు టైం ఇస్తావు జున్ను నాకు, ఇది ఒక్కటి సాయంత్రం దాకా ఆపం మీ అత్తమ్మని, ఏదో ఒకటి ఫోన్ చేసి ఆ సాయంత్రం వరకు ఆపం మీ అత్తమ్మని, రేపు పొద్దున్న నేను బయట పెడతా అంతా.
ఇస్తా అన్నా. ఓకే.
సరే అన్న, ఖచ్చితంగా చెప్తా ఆమెకి.
సరేనా? ఒక్కరోజు ఏమి నాకు ఇష్టం ఫోన్ కూడా వచ్చినాయి, రెండు మూడు మాట్లాడినా కొంచెం క్లారిటీ లేదు అంతే. ఆ దొరకని చెప్తా ఒక్కొక్కని పని.
సరే అన్న.
ఆ ఒక్కదాంతో మీ అత్తమ్మకు సమాధానం ఇస్తా, సోనుకు సమాధానం ఇస్తా, ఇంకా ఇద్దరు ఉన్నారు వాళ్ళకు కూడా సమాధానం ఇస్తా.
సరే.
పోదాం ఇంటికి మరి. తిన్నా ఏమన్నా నువ్వు?
లేదు.
ఏ పిల్ల ఫుడ్ తీసుకోరా వంశీ, నాకు కొంచెం బయట పోయే పని ఉంది, నేను చూసుకొని వస్తాను, సరేనా?
సరే అన్న.
ఎందుకంటే ఆ CCTV Footage అందరూ ఉంటే ఓపెన్ చేయరు, అది పర్సనల్ పోయి చూసేసి వస్తా, సరేనా?
సరే అన్న.
మిమ్మల్ని డ్రాప్ చేసి వెళ్ళిపోతాను.